మన చదువులు మారాలి, స్కిల్స్ పెంపొందించేలా విద్యా విధానం ఉండాలి, రూట్ మ్యాప్ రెడీ చేయండి, విద్యా కమిషన్ కు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. సార్, ఇది మాటల ద్వారానే కాకుండా, ఎందుకంటే కొన్ని కొన్ని మాటల దగ్గరే ఆగిపోతున్నాయి, అది క్షేత్రస్థాయిలో ఎక్కడ కొన్ని నడుస్తలేవు. నిన్న కూడా హైదరాబాద్లో ఏదో మొత్తం పెద్ద వర్షం వచ్చేసరికి నల్లాలన్నింటినీ బాగు చేసేసేయండి, ట్రాఫిక్ రాకుండా ఏర్పడకుండా, అంతరాయాలు ఏర్పడకుండా చూడండి. ఇవన్నీ అప్పటికేనా లేకపోతే ఎట్లా నడుస్తాయా? ఎందుకంటే విద్యా విధానం అనేది చాలా మార్పు రావాలి. రైట్, మీరు అన్నట్లే మన చదువులు మారాలి. పోయిన సంవత్సరం కూడా ఆ విద్యా సంవత్సరం ప్రారంభంలో ఇదే చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం, మళ్ళా ఇప్పుడు ఇదే చెప్తుంది. ఆ తర్వాత జూన్ వచ్చిన తర్వాత ఏముండదు, జూన్ వచ్చిన తర్వాత ఏముండవు, అయ్యే ఫీజులు, అదే కథ, అదే బాధలు, అదే దందా, ఇదే ముచ్చట. ఏవి కార్పొరేట్ కాలేజీలు, కార్పొరేట్ స్కూళ్ళు, ప్రైవేట్ స్కూళ్ళు, ఇవంతా ఇదే. ఫీజు నియంత్రణ హక్కు చట్టం తీసుకురండి, స్కూళ్ళ దగ్గర కాలేజీల దగ్గర బోర్డులు పెట్టండి, ట్యూషన్ ఫీజు ఇంత మాత్రమే తీసుకోవాలి. ఇగో అక్కడ ఉన్నటువంటి రైట్, అది పంచాయతీనా లేకపోతే మున్సిపాలిటీనా లేకపోతే కార్పొరేట్ జిహెచ్ఎంసీనా? సో ఏంటిది, ఏ స్థాయిని బట్టి ఎంత ఫీజు డిసైడ్ చేయాలి, ఏ క్లాస్కి ఎంత డిసైడ్ చేయాలి అనేది పెట్టండి సార్ అంటే మన స్కిల్స్ మారాలి. మరి చేయాలా, రూట్ మ్యాప్ రెడీ చేయమంటున్నాడు సార్, చూడాలి. ఇగో పిల్లలకు ప్రాథమిక దశ నుంచే బలమైనటువంటి పునాదులు వేయాలి, భాష విషయ పరిజ్ఞానం రెండు ముఖ్యమే, అది మాత్రం ఖచ్చితంగా. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలకి ఖచ్చితంగా ఇంగ్లీష్ హిందీ రావాల్సిందే. మన తెలుగు పిల్లలకి, మన తెలంగాణ పిల్లలకి పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ హిందీ రావాల్సిందే, లేకపోతే ఇబ్బందులు ఎదురవుతాయి. సమగ్ర విద్యా విధానం రూపొందించండి, వివిధ సంఘాలు విద్యావేత్తలు మేధావులతో చర్చించాలని సూచన. విద్యా వ్యవస్థలో తీసుకురావాల్సిన సంస్కరణలపై సీఎం సమీక్ష. ప్రాధాన్యం లేని కోర్సులు బంద్ పెట్టేసేయండి, డిమాండ్ ఉన్న కొత్త కోర్సులను ప్రారంభించండి. వీసీలతో రివ్యూ మీటింగ్ లో సీఎం ఆదేశం. ఈ స్కిల్స్గా సార్ ముందేంటంటే స్కూల్స్ నుంచి స్టార్ట్ చేయాలి మీరు. ఎల్కేజీ యూకేజీ ఏదైతే ప్రైమరీ స్థాయి నుంచే మీరు స్టార్ట్ చేయాలి. ఆ తర్వాత ప్రైవేట్ కాలేజీల మీదకి రావాలి, ఇంటర్మీడియట్ కాలేజీలు ప్రధానంగా ప్రైవేట్ ఇంటర్మీడియట్ కాలేజీలు కార్పొరేట్ స్థాయిలో ఏవైతే ఉన్నాయో ఆ డిగ్రీ కాలేజీలు, ప్రైవేట్ డిగ్రీ కాలేజీలు, ప్రైవేట్ బీటెక్ కాలేజీలు కొంత పర్లేదు. కానీ ఇంటర్మీడియట్ దశ ఏదైతే ఉందో ఆ తర్వాత స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఇగో వీళ్ళది దంద, వీళ్ళది అసలైన దంద, వాటి మీద పెట్టాడు ఫోకస్ ఫస్ట్. స్కిల్స్ యూనివర్సిటీలు వస్తాయి, ఆ తర్వాత 10th అయిపోయిన తర్వాత ఏం తీసుకోవాలి, ఏం చదువుకోవాలి, సో అది సెకండరీగా. కాకపోతే పునాది బలంగా ఉండాలని మీరు చెప్తా ఉన్నారు కాబట్టి అక్కడే మీరు బలంగా ఉండాలి.
వాస్తవంగా చదువులు మారేటటువంటి విధానంగా చేయాలి. మరి ఎంతవరకు అవుతుందో చూడాలి. మారుతున్నటువంటి అవసరాలకు తగ్గట్టు మన చదువులను మార్చాల్సిన అవసరం ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. విద్యార్థుల్లో జీవన నైపుణ్యాలను పెంపొందించేలా విద్యా విధానం ఉండాలని, ఇందుకోసం రూట్ మ్యాప్ రూపొందించాలని విద్యా కమిషన్ను ఆదేశించారు. ప్రస్తుత విద్యా వ్యవస్థలో లోపాలు, తీసుకురావాల్సిన సంస్కరణలు అనే అంశంపై విద్యా కమిషన్ సభ్యులు, విద్యాశాఖ అధికారులతో శుక్రవారం హైదరాబాద్లోని command control centre CM review నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ విద్య అంటే నిత్య జీవితంలో ఉపయోగపడే స్కిల్స్ నేర్పించేదిగా ఉండాలన్నారు. విద్యార్థులకు భాషతో పాటు విషయ పరిజ్ఞానం పైన మంచి పట్టు రావాలి. లాంగ్వేజ్, సబ్జెక్ట్ రెండు ముఖ్యమే. ఇందుకోసం ఎంత ఖర్చు పెట్టేందుకైనా సర్కార్ సిద్ధంగా ఉందట. సమగ్ర విద్యా విధానం కోసం రూట్ మ్యాప్ రూపొందించండి. ఫస్ట్ శాఖకు మంత్రిని కూడా పెట్టండి సార్. వీటన్నిటికంటే ముందు విద్యాశాఖకి మంత్రిని పెట్టాలి. అది వస్తున్నటువంటి డిమాండ్ ప్రధానంగా. సమగ్ర విద్యా విధానం కోసం రూట్ మ్యాప్ రూపొందించండి అని అధికారులకు ఆదేశించారు. ఈ సమగ్ర విద్యా విధానం కేవలం పేపర్ పై మాత్రమే కనిపిస్తే సరిపోదు, క్షేత్రస్థాయిలో అమలు చేసేందుకు అనుకూలంగా ఉండాలి. రైట్, మేము కూడా అదే చెప్తా ఉన్నాం. గత కొన్ని సంవత్సరాలుగా అదే నడుస్తా ఉంది. బీఆర్ఎస్ అప్పుడు అదే నడిచింది, పోయిన సంవత్సరం మీ ఆధ్వర్యంలో అదే నడిచింది. మరి ఈ సంవత్సరం ఏం జరుగుతుందో చూడాలి. ప్రస్తుత ఎడ్యుకేషన్ సిస్టంలో ఎలాంటి లోపాలు ఉన్నాయి, మనం ఎలాంటి మార్పులు తేవాలనేది ఆలోచించండి. అంగన్వాడీలు, ప్రాథమిక పాఠశాల స్థాయిలో తీసుకురావాల్సిన మార్పులపై సమాజంలోని వివిధ సంఘాలు, ప్రముఖులతో చర్చించాలని చెప్పి ముఖ్యమంత్రి గారు సూచించిర్రట. మరి ఇక చూడాలి, దగ్గర పడుతుంది కదా, ఏప్రిల్ మే అయిపోతే జూన్ నుంచి మొదలై ఇప్పటికే అడ్మిషన్లు స్టార్ట్ అయిపోయినాయి. దంచుతూనే ఉన్నారు, మళ్ళీ వసూలు చేస్తూనే ఉన్నారు. ఈఎంఐల పద్ధతి అని చెప్పి వసూలు చేస్తూనే ఉన్నారు. మీరేమో ఇక్కడ ఇదవుతున్నది, అంటే పేపర్లల్లా ప్రెస్ మీట్లల్లా అవుతున్నది. ఏదేమైనా కానీ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే మీరు ప్రైవేట్ కాలేజీల మీద మీకు వచ్చేది దాని నుంచి వెళ్ళి మరి కార్పొరేట్ స్థాయి నుంచి ఏమొస్తుందో, ఎంత అందుతుందో, ఏం దందా నడుతుందో తెలియదు. కానీ ఖచ్చితంగా ప్రజలకి కనపడేటటువంటి విధంగా మీరు ఏదైతే ప్రైవేట్ స్కూళ్ళు, ప్రైవేట్ కాలేజీలు, ఇంటర్మీడియట్ కాలేజీల మీద దృష్టి పెట్టి ఫీజులను నియంత్రణ చేసి, ఫీజుల నియంత్రణ చట్టం తీసుకొచ్చి బాజాప్తా చేస్తే మాత్రానికి ఏవేవైతే మీకు మైనస్లు ఉన్నాయో ఇప్పటిదాకా ఆ మైనస్లన్నీ కూడా ప్లస్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. అది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. విద్యా వ్యవస్థ నాశనం అయిపోయింది. ఇలా ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ఉన్నటువంటి సమస్య ఫీజుల సమస్య. దందాలు దోసుకుంటా ఉన్నారు. వాటి మీద మీరు ఎప్పుడైతే మరి కట్టడి చేయగలుగుతారో సో ఖచ్చితంగా మీకు ఫేవర్గా మారేటటువంటి అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.